హలో ఫ్రెండ్స్, ఇయాల్టి ఈ వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ముద్దుగుమ్మలను పట్టుకొచ్చాను. వాళ్ళు చేసిన చిత్ర విచిత్రాల చేష్టలు చూస్తే మీరైతే నవ్వి నవ్వి పాగలు కావచ్చు. కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్గా మరియు ఫన్గా ఉండే ఈ వీడియోను చివరి వరకు చూసిన తర్వాత మీరు ఒకటే అంటారు, ఇదెక్కడి మాస్ కామెడీ గురు అని. నల్ల బురక వేసుకొని నయనతారలాగా నిగనిగలాడుతున్న ఈ ముద్దుగుమ్మను చూసి ఈ వానర వీరుడికి ఏం మూడొచ్చిందో ఏమో పాడు, కానీ ఇలా ఎర్ర డ్రెస్ వేసుకొని ఏకదం ఉన్న అఖిల గాడిదపై కూర్చొని గంగ జాతర అంతా జల్లెడ పట్టి పూరగాళ్లను గాలం వేద్దామనుకుంటుంది. కానీ గాడిద మాత్రం పిల్ల దవడనే బలగొడుతుంది పాపం. తెల్ల డ్రెస్ వేసుకొని టిక్ టాక్గా తయారైన తీటపోరి ఆవు పక్కనే కూర్చొని ఫోటో దిగి సోషల్ మీడియాలో లంకెబెట్టి చక్కర్లు కొట్టిద్దామనుకుంటుంది. కానీ గౌమాత తన్నిన తన్నుడికి చక్కెర వచ్చేంత పనైంది పో. చెరు గార్డెన్కి వెళ్ళిన ఇద్దరు సోపతి పోర్లు బ్లాక్ డ్రెస్ బొమ్మ ఫోటోకి పోజు పెడుతుండగా ఇంకో పోరి సెల్ఫీ స్టిక్లో సెల్ పెట్టి సమయాన్ని సెట్ చేసి పెట్టి బ్యాక్ సైడ్ గపగపమంటూ పరుగులు పెట్టి పల్టీని కొట్టేస్తుంది. ఇక్కడ షాపింగ్ మాల్కి వెళ్ళి సరుకులు తెద్దామని వెళ్ళిన శకుంతల గాలి దుమారానికి నడమట్లనే గిలా.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या, हमारी आवाज कौन सुनने वाला है।
తల్లిగారు బహు ప్రేమతో తనయుణ్ణి తానం చేపించి పౌడర్ పూస్తుండగా గింతగానం వద్దులే అమ్మా అన్నట్టు గిలా ఇచ్చేసిండు. కారు గ్యారేజ్లో కారు రిపేర్ చేస్తున్న ఈ కాక కారునైతే మంచిగానే రిపేర్ చేసిండు, కానీ ముందు కాలానికి పనికొచ్చే తన పార్ట్స్నే పాడు చేసుకున్నాడు పాపం. సారు పొద్దు పొద్దున్నే సప్పున లేచి సైకిల్ వేసుకొని బాడీలోని కొలెస్ట్రాల్ని కరగబెడుతుండగా రస్తాలో ఉన్న రాక్షసి చూపుల్లోనే అన్నకు గిట్లా చలిజ్వరం వచ్చేసింది పాపం. ఇక్కడ జరుగుతుంది ఏం ప్రోగ్రామో ఏమో తెలియదు, కానీ మేడం గారి స్టైల్ వేరే లెవెల్ అసలు. ఈ స్టైల్ జరింతలోనే చల్లబడుతుండే కానీ మిస్ అయింది పాపం. మళ్ళీ మాము పెంటయ్యాక ఊరి అంచునే ఉన్న వాగుల చేపల షికారికి వెళ్ళారు. షికారు అయితే చాలా గట్టిగానే అయింది, కానీ ముట్టుకుంటే మాడిపోయేటట్టు తయారైన తమన్నా పబ్బుకెళ్ళి పోరగాన్ని పులిహోర కలుపుతా ఉంటుంది. కానీ పులిహోర సరిగా వంటికి పట్టని పోరగాడు గిట్ల చేసేసిండు.
తెల్ల డ్రెస్ వేసుకొని టిక్టాక్గా తయారై ట్రాఫిక్ రూల్స్ని తూచ తప్పకుండా పాటించి లైసెన్స్ను ఎలాగైనా పట్టుకెళ్ళాలి అని పద్మ పట్టుపై ఉండంగా ఇలా
आइए देखते हैं, मजा आएगा।
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ करो यार।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
తండ్రి గారి గారాల పట్టి గరం ముందు గుద్దిందో ఏందో గాని పార్కింగ్ కోసం గిట్లా సైడ్కి ఆపమ్మా అంటే డాడీకి దేవుని దర్శనమే చేపించింది పో. ఆర్ వన్ ఫైవ్ బైక్ వేసుకొని దేశమంతా దున్నేసి వచ్చిన దొరసాని బైకు దిగుతుండగా ఇలా లైసెన్స్ కోసం వచ్చిన లక్సు పాప యాక్టివా తీసుకొని అటు ఇటు ట్రయల్స్ వేస్తూ వేస్తూ లక్సు పాప లిప్స్కే పగిలిపోయింది పాపం. వేరే దేశాలకెళ్ళి విహారయాత్రకు వచ్చిన వయ్యారిలో నది అందాన్ని ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ ఇంకా చాలులే అంటూ వంతెన దాటుతుండగా ఇలా ఆగమైపోయిండ్రు పాపం. మస్తు పొంగు మీద ఉన్న పిల్ల పవిత్రమైన జలాల్లో పడవ షికారి చేస్తూ చేస్తూ ఒడ్డుకాడ వచ్చి ఓడ దిగుతుండగా బేబీగారి ముక్కైతే ఎర్రగా వాసిపోయింది పో. బాయ్ ఫ్రెండ్తో బాత్ఖానీ అయిపోయిన తర్వాత బాయ్ బాయ్ అంటూ జబ్బలో బ్యాగ్ వేసుకొని చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని గల్లు గల్లుమంటూ పోతున్న ఈ జిగేలు రాణిది జెండుబాము రాసుకునేంత పని అయిపోయింది పాపం. రీల్స్తో రోత పుట్టేయడానికని ఈ తీటపోరిలో ఇంటి మిద్దెపై ఎక్కి వానముసురులో వాడివేడిగా డ్యాన్స్ చేస్తుంటాయి. బట్
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
బ్లూ బెలూన్పై కూర్చున్న బుట్టబొమ్మ కింద బాక్సులు గులగులమంటున్నాయో ఏమో తెలియదు కానీ కింద పైన ఊపుడు ఊపి గిట్లా చల్లార్చుకుంటుంది. బీర్లు తాగే బొమ్మ ఫస్ట్ టైం ఐబీ మందు గుద్దిందో ఏందో కానీ రింగు రింగు దండ రూపాయి దండ అన్నట్టు గింగిరాలు కొడుతుంటది.
దోస్తులు, ఈ పిల్లకు ఈ పిట్టకు ఏం పంచాయతీనో ఏమో తెలియదు, కానీ ఈ పిట్టనైతే కొట్టుడు కొట్టి తలపై జుట్టు లేకుండానే చేద్దామనుకుంటుంది. బట్ తెల్లకారాయన కాస్త తరించి పిల్ల పానమే బచాయించుండు పాపం.
అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్.
సో ఫైనల్లీ గింతగాయసి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching video.